మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే అండి. కన్యా రాశి వారికి ఈ అక్టోబర్ మాసం ఎలా ఉంటుందో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు, లేదా హస్తలో 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వాళ్ళు, చిత్తలో 1, 2 పాదాలు జన్మించిన వారికి కన్యారాశి నుండి చెందుతారు. అలాగే జూలై 24 నుంచి ఆగస్టు 23 పుట్టిన వారు కూడా కన్యారాశి వారిగా కొందరు పరిగణిస్తారు. కన్యారాశి జాతకులకు అక్టోబర్ 25లో అభివృద్ధికి, ముఖ్యమైన పురోగతికి మరియు అద్భుతమైన ఎదుగుదలకు కావలసిన శక్తివంతమైన సామర్థ్యం అంతర్లీనంగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో, వృత్తి జీవితంలో, వ్యక్తిగత సంబంధాలు మీకు గణనీయమైన సానుకూల మార్పులు చూడగలుగుతారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో ఉన్నత పదవులు అందుకుంటారు. నూతన భాగస్వామ్యాలు లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ప్రత్యర్థులు కూడా సఖ్యతగా వ్యవహరిస్తారు. ఇన్ని ఉపయోగాలు ఈ నెలలో కలుగుతాయి. మీ విజయానికి మీ సమతుల్యతే ప్రధాన కారణంగా ఉంటుంది. మీరు తరచూ ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా, క్యాలిక్యులేటెడ్గా, ప్లాన్డ్గా నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనుకోని అవాంతరాలని, ఇబ్బందులను సునాయాసంగా అధిగమించగలుగుతారు. అలాగే మీరు ఉద్దేశపూర్వకంగా ఏకాంతాలకు నెట్టుకోకుండా ఉండటం చాలా మంచిది. మీ రాశ్యాధిపతి అయిన బుధుని ప్రభావం వల్ల మీ విశ్లేషణాత్మక శక్తి పెరుగుతుంది. అలాగే మీ బంధాలు ప్రమాదంలో పడకుండా కాపాడుకోగలుగుతారు. మీ అంతర్గత ప్రపంచంలో మీరు నిర్మించుకున్న అడ్డంకులను తొలగించుకోవడం కోసం కూడా ఈ నెల ఉపయోగపడుతుంది. అలాగే ప్రొఫెషన్ ఉద్యోగంలో ఉన్నవారికి, ఒక బృందంలో లేదా ఇతరుల కింద పనిచేసేవారికి ఈ నెలలో పనులు చేసుకోవడానికి, సంప్రదాయ నిర్ణయాత్మక పద్ధతులను అన్వేషించడానికి కూడా చాలా మంచి అనుకూలమైన సమయం. గో విత్ the flow, కొన్ని మార్గాలు అన్వేషించండి. మీ పనిలో ఉన్న చిన్న సృజనాత్మక రిస్కులు తీసుకోవటం వల్ల ఊహించని బహుమతులు, ప్రశంసలు, పదోన్నతులు లభించవచ్చు. నియమాలు ఉల్లంఘించడం కాదు, వాటి పరిధిని విస్తరించుకోవడానికి ప్రయత్నించండి. అంటే వాస్తవానికి ఒంటరిగా చేయటం వల్ల మీరు గొప్ప గొప్ప అవకాశాలు కోల్పోవచ్చు. మీ చుట్టూ మీకు తెలియని, మీకు ఉపయోగించుకోలేని వనరులు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ ఉపయోగించుకుని సమిష్టిగా ప్రయత్నించడం వల్ల అత్యుత్తమైన ఫలితాలు పొందే అవకాశం ఉన్నది, గమనించండి. మీ మిత్రులను గుర్తించండి. వారు మీ సహోద్యోగులు కావచ్చు, మీ రంగంలో అనుభవజ్ఞమైన మెంటార్స్ కావచ్చు, లేదా నెట్వర్క్లో మీలాంటి ఆలోచనలు కానీ సిమిలర్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు కావచ్చు. వీళ్ళందరితో కూడా భాగస్వామ్యం చేయటం వల్ల అత్యంతమైన అనుకూల సమయంగా ఉపయోగపడుతుంది.
సహాయం అడగటానికి సంకోచించవద్దు. అది మీ లక్ష్యం పట్ల మీకున్న నిబద్ధతను మరియు ఇతర నైపుణ్యాల పట్ల మీకున్న గౌరవాలను నిదర్శనం. ఒక ఆలోచన పంచుకోవటం, ఒక ప్రాజెక్టుపై రెండవ అభిప్రాయం కలగటం, ఒక క్లిష్టమైన పనిలో సహాయం కోరడం వంటి వెనకాడకండి. సహాయంలో మీరు సాధించే విషయాలు ఒంటరిగా సాధించే వాటికంటే చాలా మధురంగా ఉంటాయి. కన్యారాశి జాతకులకు అక్టోబర్ నెలలో జీర్ణ వ్యవస్థ రిలేటెడ్గా అధికమైన ఎదుర్కొనే ఒత్తిడులను అధిక ఆలోచించడం వల్ల కూడా డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఆహారం అరగకపోవడం అనేది మీ మానసిక స్థితి వల్ల కూడా రావచ్చు. కనుక చక్కగా పండ్లు, కూరగాయలు, ఫైబర్ అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవటం కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం కూడా మీకు అవసరం. కన్యారాశి వారికి భూమికి సంబంధించిన రాశి కాబట్టి మిమ్మల్ని భూమికి కనెక్ట్ చేసే కార్యక్రమాలు, చక్కగా మట్టిలో మట్టి వాసన స్వీకరిస్తూ పొలాల గట్ల వెంట కూడా చక్కగా నర్సరీస్ వెంట కానీ మొక్కలతో కానీ కాలాన్ని గడపడం మీకు మంచి ఆహ్లాదాన్ని, అనుభవాన్ని ఇస్తుంది. ఒత్తిడిని పూర్తిగా తగ్గించేస్తుంది. అంటే ఏకాంతం వీడి అనుబంధాన్ని స్వీకరించండి. మీ వ్యక్తిగత జీవితంలో మీ సంబంధాలను పూర్తి శ్రద్ధ మరియు నిష్కపటంగా వ్యవహరించటము, కొన్ని ముఖ్య పాఠాలు నేర్చుకోవటము చాలా అవసరం. అలాగే ఒంటరితనం అనే భావన ఎదురవుతున్నప్పుడు ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని మీరు భావోద్వేగాల ఏకాంతంలోకి నెట్టుకునే ఉచ్చులో పడకుండా మీరు ఓపెన్ అప్ అయ్యి సమయస్ఫూర్తిగా సంయమనంతో వ్యవహరించి మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకుని దాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోండి. ఏకాంతంలోకి వెళ్తే మనస్సులో చికాకు అధికమవుతుంది. కాబట్టి ఇతరులు మీ జీవితంలోకి తొలగి రావాల్సిన సమయం ఇది ఏర్పడింది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి అవసరం లేదు. ప్రతిదానికి సంజాయిషి ఇచ్చుకోక్కర్లా. మీ చర్యలను, మీ అభిప్రాయాలను ఇతరుల ముందు స్ఫూర్తిగా సమర్థించుకోవాల్సిన అవసరం లేదు. మీ భావ వ్యక్తీకరణని చెప్పండి. నేనే పర్ఫెక్ట్ అని చెప్పాల్సిన అవసరం లేదు. నిజాయితీగా ప్రవర్తించటము, దయ, అవగాహన, ఇతరులు చెప్పేది వినటానికి సుముఖత, ఇవన్నీ కూడా సామరస్యంగా నడుచుకోవటంలో మీ జీవితంలో ఉన్నతమైనటువంటి ప్రగతి సాధించడానికి ఆస్కారం అవుతాయి. మీలోని మేధస్సును ఇతరులు కించపరచటం కాకుండా వారిని అర్థం చేసుకోవడానికి కావలసిన మెరిట్ని చెప్పండి తప్పితే కేవలం ఇతరులను కించపరిచి మీరు గొప్పవారు అనుకోవటం వల్ల ఎప్పుడు కూడా నాశనానికే దారితీస్తుంది. మీ ప్రియమైన వారికి మద్దతు తీసుకోవడానికి అస్సలు సంకోచించవద్దు. ఎదుటిలో వాళ్ళలోని టాలెంట్ని ప్రోత్సహించండి, దాన్ని పొగడండి, మీకు భవిష్యత్తులో అది ఉపయోగపడుతుంది.
మద్దతు కోరటం ద్వారా మీరు వారి భారం కాదు, బదులుగా మీ జీవితంలో వారికి ఒక ముఖ్యమైన పాత్రను ఇస్తున్నారనేది వ్యక్తం చేయాలి. మీ మధ్య బంధాన్ని మరింత అది బలపరుస్తుంది. మీ బలహీనతలను పంచుకోవటం కాకుండా ఒక రకమైన బలమే అవుతుంది. ఈరోజు నాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పడం దగ్గర నుండి మొదలు పెట్టవచ్చు. కానీ మీ భావాలు పంచుకోవడంలో ఈరోజు చాలా బాగా నడిపాము అనే స్థితికి మీరు ఎదగాలి. కన్యారాశి జాతకులకు అక్టోబరులో వృత్తి మరియు ఉన్నత చదువులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు తరచూ మీ పనిని మీరే విమర్శించుకుంటూ, విశ్లేషించుకుంటూ సంపూర్ణత కోసం వెతుకుతూ ఉంటారు. దీనివల్ల మీ పనిలో ప్రావీణ్యత, ఉత్తీర్ణత కూడా పొందుతారు. సంశయాన్ని మీరు వీడి ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. సొంత వ్యాపారము, వృత్తి ఉన్నవారికి అక్టోబరు ఆర్థికంగా చాలా ఫలవంతమైన మాసంగా ఉండబోతోంది. కొత్త వ్యూహాలను రూపొందించుకోవడానికి, మీ సేవలు లేదా ఉత్పత్తులను నూతనత్వాన్ని తీసుకురావడానికి, మీ ఆదాయ మార్గాలను విస్తరించుకోవడానికి ఇది సరైన సమయం. మార్కెట్ను విశ్లేషించండి, కొత్త టెక్నాలజీని అన్వేషించండి, మీ వ్యాపార స్థాయిని తీసుకెళ్ళటానికి ఉన్నత స్థితికి ప్రయత్నించండి. అలాగే అక్టోబర్ నెల మీకు ఎంతో విజయవంతం చేసుకోవాలంటే అంత విజయవంతమవుతుంది. మీ నెలలో ధైర్యము మరియు సహకారము అతిపెద్ద ఆయుధాలుగా పనికొస్తాయి. మీకు వ్యక్తిగత సంబంధాలు మరింత లోతుగా మార్చుకోవడంలా చేసుకోవచ్చు. మీలో మిగిలి ఉన్న సందేహాలను ఏకాంతం అనే గోడలకు బద్దలు కొట్టడానికి సరైన సమయంగా ఉంటుంది. ఈ కన్యారాశి జాతకులు అక్టోబర్ మాసంలో ఖచ్చితంగా ఈ నియమాలు పాటించండి. ఏంటవి? మీ సామర్థ్యాన్ని పూర్తిగా నమ్మకం పెట్టండి. పనిలో కొత్తగా సృజనాత్మకంగా పద్ధతులను ప్రయత్నించండి. అలాగే సహాయం అడగటానికి మరియు ఇతరులతో కలిసి పనిచేయటానికి ఎప్పుడూ సర్వసన్నద్ధంగా ఉండండి. అలాగే మీ మనసులోని మాటలను, భావాలను ప్రియమైన వారితో సునిశితంగా, స్పష్టంగా చెప్పండి. ఇతరులు చెప్పేది ఓపికగా, గౌరవంగా వినండి. కన్యారాశి జాతకులు చెయ్యకూడని పనులు ఏంటంటే ఈ మాసంలో చెప్తాను వినండి. మిమ్మల్ని మీరు ఉద్దేశపూర్వకంగా కించపరుచుకోవటము, ఒంటరితనాన్ని కోరుకోవటం తప్పనిసరిగా చేయబాకండి. ప్రతి పనిని ఒంటరిగా చేయాల్సిన ప్రయత్నం చేయవద్దు. చక్కగా కలిసి సమిష్టిగా చేయటానికి ప్రయత్నించండి. ప్రతి వాదనలోనూ నేనైనా సరైన వ్యక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీ చుట్టూ భావోద్వేగాల గోడలు నిర్మించుకోవద్దు. ఎప్పుడూ కూడా అహంకారపూరితమైన వైఖరిని పూర్తిగా విడనాడండి. ఒక్కసారి ప్రపంచాన్ని చూడండి, మీకు సహకరించేవారు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. ఈ నెలను దయ, వినయము, ఇతరుల నుండి సహాయాన్ని స్వీకరించడానికి ఈ మూడింటిని ఈ నెలలో స్వీకరించండి. అలా చేసినప్పుడు మీ పనులు చాలా సునాయాసంగా సాఫీగా సరిగిపోతాయి. మీరు చాలా ఆశ్చర్యపోతారు కూడా. అక్టోబర్ నెలలో పరిపూర్ణత్వానికి మీలోని సాహసికునికి అవకాశం ఇవ్వండి. ఇకపోతే పరిహారాలకు వచ్చేసరికి ఏంటంటే, మనఃకారకుడైనటువంటి చంద్రుడికి వెన్నెటలో పాలు నివేదనగా ఇవ్వటము, లేదా రాధాకృష్ణుల మూర్తిని ఎదురుగా పెట్టుకుని సూర్యాస్తమయం తర్వాత వెన్నెట్లో కూర్చుని కృష్ణలీలలు చదువుకుని వెన్నెల పాల మీద పడేట్టుగా నివేదన చేసి చంద్రుడికి నమస్కారం పెట్టుకుని ఒక నూలు పోగుని వారికి సమర్పించి నమస్కారం పెట్టుకోవటం వల్ల మనఃకారకుడైన చంద్రుడు చాలా అనుకూలంగా ఉండి మీ మానసిక స్థైర్యాన్ని క్లిష్టత నుంచి నివారణ చేస్తూ అద్భుతమైనటువంటి మానసిక వికాసాన్ని నెలలో కలిగిస్తాడు. అందుకని మీ అందరికీ కన్యారాశి వాళ్ళకి శుభాశీస్సులు తెలియజేసుకుంటూ ధన్యోస్మి.